ఇక్కడ చూడి, అది ఇంకా నీరు వండలుగా వన వన తీసుకో, తెంపుకుందిరా. ఎటో బాడా మేల అబ్బా పంట దొరికిరా. చాలా బాగున్నాయి చింతకాయలు చూడరా. అమ్మమ్మ చెట్టు నిండా చింతకాయలు చూడరా. కాకపోతే మొత్తం బోట్ అయ్యేది అనమాట. చింతపండు, చింతకాయలు పోయి చింతపండు అయ్యేది. Super. Hi friends, welcome back to our YouTube channel Prasad family videos. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుంటారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానప్ప. మరి ఈరోజు స్పెషల్గా ఏమంటే ఇంకా మనమైతే ఇంకా అసలు మన ఛానల్లో ఎప్పుడు చేయలే, ఈ మొక్కజొన్న చేనులకి అయితే వచ్చినామప్ప. మా ఊరికి దగ్గరలోనే, అంటే దగ్గర అంటే దగ్గరలో కొంచెం దూరమే ఉంటుంది. ఆ మొక్కజొన్న చేనులోకి వచ్చినాము. ఏమంది ఇంకా ఆ మొక్కజొన్నలు మనము ఈరోజు ఒక నాలుగైదు, ఇక్కడ ఎక్కువ లేనట్ట ఒక నాలుగు ఐదు ఇరుచుకొని పోయి మరి పొలం కాడ అయితే ఎమ్నూరులో కూడా దొరుకుతాయిలే, కానీ ఆ కొనుక్కొచ్చిన థ్రిల్ ఉండు థ్రిల్లింగ్గా ఉండదు కాబట్టి మనకు పొలంలోనైతే మనకు మనం పల్లెటూరు కదా, మనకు పొలాల్లోనైతే క్లియర్గా క్లారిటీగా మంచి మనం మంచిగా ఉండేవి తీసుకోవచ్చు అనమాట. ఇది మన ఊరు అంటే మా ఊరు రెడ్డి అనమాట, కాపోలేదు ఇది. సో ఫ్రెండ్స్, మనం అయితే ఇక్కడ ఒక నాలుగు కానీ ఐదు కానీ మొక్కజొన్న కంకెలు తెంపుకొని, ఇక్కడైతే ఎవరు లేరు, రైతులు అయితే ఎవరు లేరు. ఒకవేళ ఉంటే కూడా వాళ్ళని అడిక్కాసి రిక్వెస్ట్ అడిక్కాసి కానీ వాటి లోపల వస్తే కూడా రిక్వెస్ట్ అడిగి ఓ నాలుగైదు కంకులు కోసుకుందామండి. సో ఫ్రెండ్స్, మరి ఈ కంకులు కోసుకొని పోయి ఇంటి దగ్గర ఏం చేస్తాం అనేది తర్వాత. మరి మన వీడియో ఎలా ఉందో చివరి వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి అప్ప. మనం ఇప్పుడు ఒక నాలుగైదు తెంచుకొని పోదామండి. ఇక్కడైతే బాగుందప్ప, నీట్గా సూపర్గా వచ్చింది. ఇది అది ఉంటాం అనుకుంటా. ఏంటంటే ఈ పిసుకలు అనేటివి నేతగా ఉండాలన్నమాట. నేతగా ఉంటే బాగుంటుంది మనకి తినడానికి. ఒకటి, రెండు, ఒక మూడు, అది కూడా ఇరుసు. చాలు కదా, మా ఓడి ఇరిసిందంతా ఐదు అయ్యేది. ఇంకా ఎట్లా ఒకటే ఓకే కదా. సో ఓకే అండి, మరి ఇంక తెంపుకుని ఒక ఐదు కంకలు చెప్పుకుని కట్టుకు ఒక ఐదు కంకలు అయితే తెంపుకున్నాము. ఇంక వెళ్దామండి. వెళ్ళి దీని పని ఏమో నెక్స్ట్ సురేఖకి ఇస్తే ఆమె చేసుకుంటుంది. ఇంకా తీసుకో సబ్బులు అవి,
దీంట్లో కలర్లు ఉన్నాయి, తెల్లవి నల్లవి కావాలంటే కూడా ఉన్నాయి.
సబ్బులు తీసుకో,
తెల్లవి నల్లవి కూడా కావాలంటే కూడా ఉన్నాయి.
సబ్బులు తీసుకో అంటే
సబ్బులే తీసుకున్నాల్సింది.
బట్టలతోనే మళ్ళీ సబ్బులు తీసుకో ఫస్ట్. సో ఇంకా మొత్తానికి వచ్చి మనము తీసుకొని వచ్చి ఇల్లు అయితే చేరినామప్ప. ఇంకా ఇప్పుడు బ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇంకా SUREKHA కూడా ఆడ తీసుకుంటున్నట్లేదా, మరి బట్టలు తీసుకుంటాను సబ్బులు తీసుకుంటాను చూద్దాం. సైడ్ సైడ్ పెట్టు. ఫైవ్ ఫైవ్ తీసుకున్నట్టు సబ్బులు తీసుకున్నాము ఆటిని కవర్లతోనే. నీకు క్లాతలు బుగ్గులు పట్టేదే, నాకు సబ్బులు బుగ్గులు పట్టేదే.
కనిపించాలి ఇవి సబ్బులు ఇవ్వాలమ్మా.
రా రా తీసుకుని తొందరగా.
కండ్లట్టున్నది. ఓకే అండి, మరి కంకులు అయితే తెంపుకొచ్చినాడు అబ్బా మా ఆయన మా అబ్బాయి ఇద్దరు పోయి తెంపుకొచ్చినారు. మరి వీటిని అయితే కెన్నగా పైన తోలు తీసేసి మనము ఉడకబెట్టుకుందామండి. మరి ఎన్ని కంకులు అవునా చూద్దాము. రెండు, మూడు, నాలుగు, ఐదు కంకులా?
ఐదు
ఐదు కంకులు తీసుకొని వచ్చినారు. మరి ఉడకేసుకుందామండి. మరి ఏంటి మనమైతే మరి దీని మీద అయితే దీన్ని దీని గరం నిన్న మొత్తం పొట్టు అయితే ఒలిచేసుకుందాం కెన్నగా.
పట్టు. ఓకే
వీటిని క్లీన్ చేసి ఉడికేసుకుందాం. మరి
తీసుకో. రైట్.
ఇట్లా మొత్తం ఇట్లా ఇట్లా లక్క నుంచి
అదే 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 కదా. అదే అబ్బాబాబో ఎంతగా ఎట్లున్నది దేవుడు ఎట్లా పెట్టాడే అన్ని పరదాల మీద. మరి దీనికి సెక్యూరిటీ ఆ పీస్ ఒకటి మరి. అమ్మా సూపర్ చూడి. రైట్, మొత్తం అలాగే మొత్తం వలిచేద్దామప్ప మరి. మొత్తం ఇంకా అట్లే వలిచి పరి. తీసేయి, ఇది ఇట్లా పెట్టు. అది రెండు కంకులు వలిచి పారేసాయి కదా.
ఇట్లా మసాలా
మొత్తానికి వచ్చి ఇంకా ఐదు కంకులు అయితే క్లీన్గా వలిచి పెట్టుకున్నాం ఇంకా అంతే కదా.
నీట్గా అయితే ఒలిసి పెట్టేసుకుందాం అన్ని. ఇంకా ఫ్రీగా ఉంటుంది అనమాట.
ఫోటో దీన్ని ఇప్పుడు ఇంకా నీళ్ళలోనే వేసి ఉడకబెట్టుకుందామండి, అంతేనా?
పెద్ద గుండాల్లో వేస్తే బాగా ఫ్రీగా ఉడుకుతాం అనమాట.
అన్నట్లు ఇంక దీంట్లో పెట్టాము చూడుగా, చూడు ఇంకా ఇదే ఇంకా అదే
అందుకోసం నేనైతే దీన్ని ఎంత పెద్ద గుండాలు నేను ఇలా పెట్టేసుకోవాలన్నమాట.
మూత తెచ్చి పెడితే ఇంక అంటే ఇంకా కొంచెం వేసుకుందాము
కాసింత ఉప్పు వేసుకుందాం. ఉడుకుతప్పుడు వేస్తే బాగా పడుతుంది అనమాట మూత.
అట్లా
ఓకే అండి, ఫ్రై అయితే అనిపించినాం. మరి ఇంకా కొంతసేపు ఉడక ఉడికిన తర్వాత మరి ఇంకొకసారి చూపిస్తాను మీకు.
ఓ ఉడుకుతుందా?
ఉడికినాయి ఇవి. గంట తెచ్చి చూద్దాము ఏ ఉడికిందో లేవో ఇవి.
అబ్బా ఉడికి
ఒకసారి మనం ఇట్లా అనుకొని చూసుకుందాం.
అది ఎట్ట ఉడికిందా?
ఉడికేవే ఉడికేవే
ఏ కొంచెంగా ఉడకాలే, ఒక పది నిమిషాలు పెట్టు. ఇది ఒక్క మాట తగిలితే సరిపోతుంది.
ఉంది
ఉడికే ఉడికేదిలే, కొద్దిగా పది నిమిషాలు పెట్టు. అమ్మా పెట్టు. ఇది ముచ్చితే తొందరగా అదే అట్లా గాలి వానట్టుంటే తొందరగా ఉడికేస్తుంది. చూడు, వావ్ సూపర్గా ఉడికే చూడి.
అట్లా
అది అట్లా లేపు, అది గంటి నాకు తగిలేదు, కాలుతుంది.
కదా.
నీళ్ళల్లో నుంచి గంటి వేడెక్కుతుంది కదా అది. అది సో మొత్తానికి వచ్చి ఇంకా రెడీ ఉడికినట్టే. నీళ్ళు ఇక్కడ తీసి పెడదాం. సో మనం ఎప్పుడైతే ఇంక ఇవి చల్లగా ఆరేవులే, ఇంకా చల్లగా తిన్నిక్కి వచ్చేటప్పుడు ఇంకా కాలుతా బాగానే కాలుతాయి. ఇంకా తిన్నిక్కి వచ్చేటట్లు మనము ఆరేలోప మనం దీంట్లో మసాలా కారము ఇంత నిమ్మకాయ అయితే రెడీ చేసి పెట్టుకుందాం. సరేపా పదంపా. చూడుగా పగల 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 పగలు చూడుగా, ఇంకా ఆరాలి ఇవి. మన సంగ ఆడితే తిన్నిక్కి వస్తే ఎట్లా ఆరాలి, పట్టుకునిక్కే వస్తుంది కానీ తిన్నిక్కి వస్తే ఎట్లా ఆరాల.
దాంట్లోకైతే కాసింత కారం అండి, మరి కారం
మసాలా ఐటమ్స్ అయితే తయారు చేస్తుంది తప్ప.
కారము కొంచెం చిన్నుప్పు వేసుకుందాం దాంట్లోకి. చిన్నుప్పు కొంచెం గరం మసాలా వేసుకుందామండి. మరి కాసింత గరం మసాలా వేసుకుందాం దీంట్లోకి. అంత ఇలా మిక్సీ చేసుకుందామండి.
అదే ఎక్కతొక్కలు లేకుండా వేస్ట్ కాకుండా అదే కోసి ఇట్లా
అయితే మనం రెండు ఉప్పులు చేసుకొని ఇలా కారం ఇట్లా అంటించుకొని దీనికి తిక్కునాలన్నమాట. ఇట్లా మనకి కావలసినంత ఇట్లా పిండుకుంటే చిన్నగా కారము ఇట్లా అంటించుకోవాలన్నమాట.
ఇట్లా మొత్తం వచ్చి ఇట్లా అంటించుకుంటే ఇంకా మనము మొక్కజొన్న మొక్కజొన్న రవిదిలోనే పెట్టేసుకొని తినుకు తిందామండి.
రవిది రవులు.
మరి ఇప్పుడు టేస్ట్ చెప్దామండి.
ఓకే అండి, మరి అంటియడం అయితే అయిపోయింది. మనం చిన్నగా అయితే ఇట్లని
కాసి ఇట్లా తీసుకుంటున్నాం. సేమ్ ఇది మనకి పిల్లలకి ఎక్కువ మందికి వెళ్ళాలనుకుంటే ఇట్లా చేసుకున్నాం అయిపోయా. ఇట్లా నువ్వు తీసుకో, నీకు తీసుకో, ఇది ఇట్లా ఏమప్పా.
ఇట్లా ఇట్లా పెట్టేసుకొని మనం ఇంకా మనం ఇట్లా తీసుకొని తినాలి. ఇంకా ఏమంటే మంద మందం అనుకుంటుంది అది ఇట్లా. అబ్బా సేమ్ మనకు టౌన్లో దొరికే బండి మీద అమ్ముతారు కదా, అట్టే చూడు ఉంటుంది. ఎక్సలెంట్ ఎక్సలెంట్ అబ్బా, బాగుంది కదా. సో మొత్తానికి వచ్చి మొక్కజొన్న కండిలో సూపర్ సూపర్ ఉడకడం కానీ భలే ఉడికే. సో ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా చాలా రోజుల నుంచి అయితే అనుకున్నాం ఒక మంచి పొలం లేక తోటలో వేకాసి చేనులో పోయి మొక్కజొన్నలు తీసుకొని వచ్చి మొక్కజొన్న కంకులు తీసుకొని వచ్చి ఇట్లా ఉడికేసుకొని తినాలా అని అప్పటి నుంచో కోరిక. కానీ మరి ఈ రోజుకి తినింది చాలా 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 సూపర్ ఉంటాయి. ఇప్పుడు ఏమంటే మొక్కజొన్నల సీజన్ కాబట్టి మనకి ఇంక ఈ టైం తప్పితే దొరకడం కష్టం అనమాట. మరి అనుకుంటే పంటలు వస్తుంది చూడు, అట్లా అప్పుడు తీసుకొచ్చుకోవచ్చు. ఏదేమైనా మొక్కజొన్న కంకులు మాత్రం సూపర్ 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 అబ్బా, టేస్ట్ మాత్రం మరీ సూపర్. సో ఫ్రెండ్స్, మరి మా మొక్కజొన్న కంకులు వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అప్ప. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్లో వచ్చే కొత్త కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకునేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.